Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. విడుదల కోసం దేవుని దగ్గర ప్రాధేయపడుతూ విజ్ఞాపన చేస్తూ మరి గోజాడుతున్నటువంటి పరిస్థితిలో దేవుని దగ్గర నుంచి వచ్చే ఒక అద్భుతమైన జవాబుగా, ఆదరణ ఇచ్చే జవాబుగా, బలపరిచేటువంటి జవాబుగా ఈ వాక్యం మనకు కనబడుతుంది. రక్షణ గీతము అని కూడా చెప్పొచ్చు. మరి దేవుడు మీద ఆనుకోవడం అన్నది మరి విశ్వాసాన్ని సూచిస్తుంది. దేవుని మీద మాత్రమే దృష్టి ఉంచి, మరి మనకి ఎన్నో ఉదాహరణలు కనపడుతున్నాయి. అబ్రహాం దేవుని మీద మాత్రమే చూచాడని, దావీదు దేవుడి మీద మాత్రమే చూచాడని. అలాగా కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనం తీర్చలేం కాబట్టి కేవలం దేవుని మీదే దృష్టి ఉంచడం, అది ఆనుకోవడం సూచిస్తుంది. మన శ్రమల్లో నుంచి భయ దాటి రావాలన్నప్పుడు విశ్వాసం మన చేయి పట్టుకొని నడిపిస్తుంది, మనకు నిరీక్షణ కలుగజేస్తుంది. ఇలాగా ఆనుకున్న వానికి శాంతి, పూర్ణ శాంతి దయచేస్తానని చెప్తున్నాడు. పర్ఫెక్ట్ పీస్, సమాధానం కూడా ఉంటుంది. డబ్బులను బట్టి, హోదాను బట్టి, మన యొక్క పరిచయాలను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి శాంతి కొంచెం సేపు ఉంటుంది. కానీ అది సదాకాలం మనతో ఉండదు అన్నది కూడా ఈ వాక్యంలో తెలియపరచబడుతుంది. నీకు పూర్ణ శాంతి కావాలి. ఎటువంటి పరిస్థితులను బట్టి అది మారేటువంటి శాంతి కాకుండా ఏ పరిస్థితుల్లోనైనా నీకు శాంతిగా ఉండాలి అంటే అది దేవుని దగ్గర నుంచి అనుగ్రహించబడే శాంతి. నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, అది లోకమిచ్చినటువంటి శాంతి కాదని చెప్పి యేసు ప్రభు మనకి స్పష్టంగా తెలియపరిచాడు. ఇటువంటి పూర్ణ శాంతిలోనికి మనల్ని నడిపించాలని దేవుని ఉద్దేశమై ఉంది. ఎంతకాలం నుంచి గోజాడి విజ్ఞాపన చేస్తూ ఆయన మీద ఆనుకొని ఆయన వైపు మాత్రమే చూస్తున్న వారికి మనకి నిరుత్సాహం లేదు, మనకి ఉట్టి చేతులు లేదు, ఏ జవాబు లేనటువంటి పరిస్థితి కాదు, ఇప్పుడు మనకి జవాబు వచ్చిందని ధైర్యపరుస్తూ మనల్ని ఒక సంతోష గీతము పాడమంటూ ధైర్యపరుస్తున్న వాక్యం ఇది. లేచి దేవుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్యా, నీ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరించి బలపరిచి ధైర్యపరుస్తున్నందుకు నీ కృతజ్ఞతలు తండ్రి. నిన్నే వేలాది వేలాది వందనాలు స్తుతులు నేను హెచ్చిస్తున్నాం ప్రభా. నీవు మాకు కలుగజేసిన ధైర్యం అది ఎన్నటెన్నటికి మాకు పూర్ణ శాంతి కలుగజేసే విధంగా ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.